Good morning friends. మనం AP DSC 2025కు సంబంధించి 17వ తారీఖు ఆఫ్టర్నూన్ సెషన్లో కొన్ని బిట్లు అనేది ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. అదృఢ రాజ్యాంగానికి ఉదాహరణ అని ఇవ్వడం జరిగింది, అది అమెరికా. ఇందిరా పాయింట్ ఎక్కడ ఉంది? గ్రేట్ నికోబార్ దీవుల్లో ఉంది అని చెప్పవచ్చు. దాంట్లో అండమాన్ నికోబార్ అని అలా విధంగా ఆప్షన్స్ ఉన్నాయి. లౌకికవాదం కొన్ని అంశాలు ఇచ్చి సరికానిది అనేది అడగడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగాల్లో సమాన అవకాశాలు తెలిపే ఆర్టికల్ ఏది అని అడగడం జరిగింది. దానికి సంబంధించి ఆర్టికల్ 16. తరువాత టిస్కో, ఈ టిస్కో కంపెనీకి ముడి సరుకులు ఎక్కడి నుంచి వస్తాయి అని అడగడం జరిగింది. ఒరిస్సా, ఛత్తీస్గఢ్ నుంచి ముడి సరుకులను తీసుకుంటుంది. పరిపాలనలో గవర్నరు ప్రభుత్వ సలహా కోరడం గురించి 163 ఆర్టికల్ 1 గురించి అడగడం జరిగింది. అదేవిధంగా కేంద్రంలో చిన్న హోదా కలిగిన పనులను చేయడానికి ఎవరు ఉంటారని అడగడం జరిగింది. దాంట్లో స్వతంత్ర మంత్రులు, కేబినెట్ మంత్రులు అలా ఇచ్చారు. దీన్ని కామెంట్ అయితే మీరే చేయండి సరైన సమాధానాన్ని. చట్టసభలను సమావేశపరచడానికి ఉపయోగించే పదం గురించి అడగడం జరిగింది. దాన్ని సమన్స్ అంటాము. అదేవిధంగా మొదటి నీతి ఆయోగ్ ఉపాధ్యక్షుడు, వైస్ చైర్మన్ ఎవరు అని అడగడం జరిగింది. అరవింద్ పనగారియా. రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రభుత్వ సలహాదారునిగా పనిచేసే వ్యక్తిని ఎవరు అని అడగడం జరిగింది. అది అడ్వకేట్ జనరల్. కేంద్రంలో అయితే అటార్నీ జనరల్ ఉంటాడు. అమెరికాలో వ్యవసాయ రంగం వాటా వృద్ధి రేటు ఎంత అని 1, 5, 11 ఇలా ఆన్సర్లు ఇచ్చారు. దీనికి సరైన సమాధానాన్ని మీరే కామెంట్ చేయండి. నీతి ఆయోగ్ ఏర్పాటు ఎప్పుడు జరిగింది? నీతి ఆయోగ్ గురించి 2 బిట్లు రావడం జరిగింది. ఉపాధ్యక్షుడు, ఇప్పుడు ఏర్పాటు వచ్చేసి 2015.
నైజీరియా స్వాతంత్రం 1963 అక్టోబర్ 1. అదేవిధంగా నైజీరియా యువ ఉద్యమ నాయకుడు అజికివే. ఇలా కొన్ని అంశాలు ఇచ్చి సరికానిది, సరైనది అడిగింది. అందులో ABCD పైవన్నీ అలా ఉంటాయి. జుగ్గి జోబ్డి నివాస ప్రాంతాల గురించి సరైన సమాధానం రాయండి అన్నారు. ఇది చట్టబద్ధత లేని నివాసాలు. కాసరగడ్ కేరళలో ఏ వైపున కలదు అని ఇచ్చారు. అది పశ్చిమం. భూమితో పాటు సమానమైన భ్రమణ కాలం కలిగిన గ్రహం ఏదని ఇచ్చాడు. అది అంగారకుడు. ఒకే కులం ఒకే మతం ఒకే దేవుడు అనే ఒక నినాదం ఇచ్చాడు. అది ఎవరు అంటే నారాయణ గురు. దాన్ని ఇవ్వడం జరిగింది. మాన్యువల్ స్కావెంజర్ గురించి ఒక ప్రశ్న అడగడం జరిగింది. అది సరిగా వివరించలేకపోతున్నాను. బాల్య వివాహాలు, సతీ సహగమనం వీరి కాలంలో ప్రారంభమయ్యాయి అని ఇవ్వడం జరిగింది. అది మళ్ళీ వేదకాలం. తర్వాత చిత్రపటాలు సహాయంతో చదవడం ఏమంటారు అని ఇవ్వడం జరిగింది. దీన్ని సరైన సమాధానం మీకు తెలిసినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కాంగో ఎవరి పరిపాలన కింద ఉంది? దీని గురించి కూడా ఒక బిట్టు రావడం జరిగింది. ఇండియాలో ఫ్రెంచ్ వారి స్థాపనకు పునాదులు వేసింది ఎవరు అని ఇచ్చాడు. Francis de Almeida, Albuquerque. ఈ విధంగా ఆప్షన్స్ ఇచ్చాడు. 8 అనుకుంటున్నాను. ఆసియా ఖండంలో ఏ భాగంలో జనసాంద్రత ఎక్కువగా ఉంది అని ఇచ్చాడు. దక్షిణాసియానా, పశ్చిమాసియానా, తూర్పు ఆసియానా, ఉత్తరాసియానా ఇలా ఇవ్వడం జరిగింది. దేశంలో ఆంగ్ల విద్యా విధానం ప్రవేశపెట్టిన సంవత్సరం ఏదని ఇచ్చాడు. జతపరచండిలో ఆర్య సమాజము, బ్రహ్మ సమాజం ఈ విధంగా ఒకటి ఇచ్చాడు.
నదులకు సంబంధించి సరికానిది గంగా నదులు, ఉపనదులు, వీటికి సరికానిది ఒకటి ఇచ్చాడు. అందులో గంగా నది, బ్రహ్మపుత్ర అవి ఉన్నాయి. సరికానిది వచ్చేసి నర్మదా, నియూబ్ నది అని కింద ఆప్షన్లో ఉంది. నేనైతే ఇది అనుకుంటున్నాను. మీరు కామెంట్ బాక్స్లో ఇది కరెక్టా కాదో కొంచెం కామెంట్ చేయండి. నెక్స్ట్ కైజర్ ఏ హింద్ పొందిన మహిళ గురించి అడిగాడు, పండిత రమాబాయి. భాషా ప్రయుక్త రాష్ట్రాలను వ్యతిరేకించిన వ్యక్తి అని ఇచ్చాడు. ఇక్కడ ఇద్దరు వ్యతిరేకించారు, నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్. అందులో నెహ్రూ అయితే ఆప్షన్ అయితే ఉంది. మణిపూర్ రాష్ట్రంగా ఏర్పాటైన సంవత్సరం గురించి ఇచ్చాడు. మానవాభివృద్ధి నివేదిక ప్రకటించేది ఏది అని ఇచ్చాడు, UNDP. Next metropolitan ప్రాంతాల్లో జనాభా ఎంత మధ్య ఉంటుంది అని ఇచ్చాడు. ఆన్సర్ అయితే 10 లక్షల నుంచి 1 కోటి మధ్యలో ఉంటుంది. ప్రవేశిక ఏ దేశం మార్గదర్శకాలలో ఇటీవల చాలా దేశాలు తమ రాజ్యాంగంలో ముద్రిస్తున్నాయి అని ఇచ్చాడు. అమెరికా అని ఉంది. అమెరికా కరెక్ట్ ఆన్సర్ కరెక్టో కాదో మీరు చెప్పండి. ప్రవేశిక గురించి తెలియజేసేది అమెరికా అని పెట్టాను. తరగతి గదిలో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి గురించి చెప్పాడు, 1:30. వ్యక్తి లక్ష్యాలే అతని విలువలు అని చెప్పినది ఏది, ఎవరు అని ఇచ్చాడు. ఆన్సర్ బ్రుచేకర్. హిమాలయ పర్వతాలు వాటి ఎత్తు గురించి ఇచ్చి జతపరచండి అని అడగడం జరిగింది. 5Vని వరుస క్రమంలో రాసిన దాంట్లో సరైనది ఏది అని అడిగాడు. అది ఎంగేజు, ఎక్స్ప్లోరు, ఎక్స్ప్లెయిను, ఎలాబరేట్, ఎవాల్యుయేషన్ ఈ విధంగా ఉంటుంది. పర్యావరణ పరంగా సురక్షితమైన నగరం అని ఏది అని ఇచ్చాడు. దాంట్లో ముంబై, ఢిల్లీ ఈ విధంగా ఇవ్వడం జరిగింది. సరైన ఆన్సర్ అయితే నాకు తెలియదు, మీరు కామెంట్ అయితే చేయండి. చక్కెర పట్టి, పంచదార పట్టి, షుగర్ బెల్ట్ మహారాష్ట్రలోకి సంబంధించి ఏ ప్రాంతంలో ఉంది అని ఇచ్చారు. ఇది 10th క్లాస్లో కూడా చూశాను. పశ్చిమ మహారాష్ట్ర, మధ్య మహారాష్ట్ర నుంచి పశ్చిమ మహారాష్ట్రకు వలస వెళ్ళి అక్కడ పనిచేస్తారు.
ఐబీఆర్డి, ఐడిఏ కలిసి సంయుక్తంగా ఏర్పాటైన సంస్థ ఏదని ఇచ్చాడు. ప్రపంచ బ్యాంకు. చిప్కో ఉద్యమం గురించి ఒక బిట్ ఇవ్వడం జరిగింది. గుత్తేదారులు గొడ్డలకు అడ్డుకున్నారు అనే విధంగా ఉంది అది. నేను కింది వాటిలో భిన్నమైనది ఏది అని ఇచ్చి సర్పంచు, ఉప సర్పంచు, మున్సిపల్ చైర్మన్, మేయర్ ఈ విధంగా ఇచ్చాడు. ప్రజలచే ప్రత్యక్షంగా ఎన్నుకోబడేది సర్పంచే కాబట్టి ఇదని అనుకుంటున్నాను. బక్ మినిస్టర్ పుల్లరిన్లో వాడే రసాయనం ఏదని ఇచ్చాడు. అందులో కొన్ని ఆప్షన్లలో రెండు మాత్రమే నాకు డౌట్ వచ్చాయి. సల్ఫర్, ఫాస్ఫరస్. దీంట్లో ఏది సరైన సమాధానాన్ని ఏమో తెలియదు, మీరే దీన్ని కామెంట్ చేయండి. అణు విద్యుత్ కేంద్రాలకు సంబంధించి ఒక బిట్ అనేది రావడం జరిగింది. కల్పకం తమిళనాడు, తారాపూర్ మహారాష్ట్ర, రాణా ప్రతాప్ సాగర్ రాజస్థాన్. తర్వాత ఏమి ఇచ్చాడు? కైగా ఉత్తరప్రదేశ్ అని ఇచ్చాడు, కానీ ఇది ఆన్సర్ తప్పు. కైగా వచ్చేసి కర్ణాటక, ఉత్తరప్రదేశ్లో నరోరా ఉంది. ఇది ఆన్సర్. నెక్స్ట్ బాండ్లు బిల్లులు సంబంధించి ఏ ద్రవ్యానికి చెందినది అని ఇచ్చాడు. ఏ ద్రవ్యం అని ఇచ్చాడు, అది సమీప ద్రవ్యం అని ఆన్సర్. ద్రవ్యలోటు గురించి ఒక బిట్టు ఇవ్వడం జరిగింది. 58వ జ్ఞాన్పీఠ అవార్డు ఎవరికి లభించింది? ఈ బిట్టు కూడా రావడం జరిగింది. ఆన్సర్ జగద్గురు రామచంద్రాచార్య. ప్రపంచంలో పులులు, సింహాలు ఉన్న ఏకైక దేశం ఏదని ఇచ్చాడు, అది ఇండియా. 1925లో పద్మ అవార్డులకు సంబంధించి సరైనది ఏది అని ఇచ్చాడు. దాంట్లో వరుస క్రమంలో ఇది నాగేశ్వర రెడ్డి గారికి పద్మ అవార్డు వచ్చిందని గుర్తుంది. దేశంలో పొడవైన రైల్వే టన్నెల్ ఏది అని ఇచ్చాడు. అందులో పీర్ పంజల్ రైల్వే టన్నెల్ కూడా ఉంది. పాఠశాలలో ముఖ్యమైన సంఘటనలను నమోదు చేయునది ఏది అని ఇచ్చాడు. ఆన్సర్ మీరైతే గెస్ చేయండి. అలాగే ఎన్సిటి గురించి ఒక బిట్ ఇచ్చాడు. ఆయుధాలు భారత్ కొనుగోలు దేశాలు కొన్ని ఇచ్చి దాంట్లో సరైనది ఏది అని అడిగాడు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ బిట్లు మీకు ఏమైనా ఉపయోగపడితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.